ప్రకృతి విలయాలు మిగిల్చే నష్టం అంతా ఇంత కాదు వీటి వల్ల భారీ మొత్తంలో ధన ప్రాణ ఆస్తి నష్టం వాటిల్లుతుంది ఎన్నో కుటుంబాలు రోడ్డున పడతాయి ప్రకృతి విలయాలు చేసిన నష్టాన్ని ఎవరు పూడ్చలేరు దాని నుంచి మళ్ళీ సాధారణ స్థితికి జీవనం చేరుకోవాలంటే చాలా టైం పడుతుంది ఇప్పుడు జపాన్ ఇదే సిచ్యువేషన్ను ఫేస్ చేస్తోంది అక్కడ భూకంపాలు సునామీలు సర్వసాధారణం కానీ ఈసారి భూకంపం సృష్టించిన భీభత్సం అంతా ఇంత కాదు జపాన్లో సంభవించిన భూకంపంలో కీలక విషయాలు బయటపడుతున్నాయి ఒక్క సోమవారం నాడే ఆ దేశంలో తీవ్రమైన నూట యాభై ఐదు ప్రకంపనలు వచ్చినట్లు గుర్తించారు ఈ తరుణంలో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఊపిరి పీల్చుకుంటున్నారు తమ అన్న సేఫ్ అంటున్నారు అసలు జపాన్ భూకంపానికి తారక్ ఫ్యాన్స్ కామెంట్స్ కు ఉన్న సంబంధం ఏంటా అని అనుకుంటున్నారా జపాన్ భూకంపం భారీ నుంచి టాలీవుడ్ స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్ తప్పించుకున్నారు అందుకే ఫ్యాన్స్ ఇప్పుడు థ్యాంక్ గాడ్ అంటూ ఊపిరి పీల్చుకుంటున్నారు గత వారం రోజులుగా తారక్ జపాన్ దేశంలోనే ఉన్నాడు స్వయంగా ఈ విషయాన్ని తారక్ సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు ఈ విపత్తు వల్ల ఎఫెక్ట్ అయిన ప్రతి ఒక్కరూ త్వరగా కోలుకోవాలంటూ ఆశిస్తున్నట్లు ఎన్టీఆర్ ఎక్స్ డాట్ కామ్లో ట్వీట్ చేశారు జపాన్ ప్రజల ధైర్యానికి ఆయన థ్యాంక్స్ చెప్పారు ఆ దేశం నుంచి ఇవాళ ఇంటికి తిరిగి వచ్చానని జపాన్లో భూకంపం సంభవించిందనే వార్త విని షాక్ అయ్యానని అన్నారు అక్కడ ప్రజల క్షేమాన్ని కోరుకుంటున్నానని వాళ్ళు ఈ విపత్తు నుంచి వేగంగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు ట్విట్టర్లో రాసుకొచ్చారు తారక్ ఇప్పుడు ఈ ట్వీట్ నెట్టింట వైరల్ గా మారింది దీన్ని చూసిన ఆయన అభిమానులు తమ అన్న సేఫ్ అంటున్నారు జపాన్ భూకంపం బారి నుంచి ఎన్టీఆర్ తప్పించుకోవడంతో ఆయన ఫ్యాన్స్ ఊపిరి పిలుచుకుంటున్నారు మా అన్న సేఫ్ ఆయనకు ఏమీ కాదు అని సోషల్ మీడియాలో తారక్ అభిమానులు పోస్టులు పెడుతున్నారు దేవుడు దయ వల్ల ఆయన సేఫ్గా ఇండియాకి తిరిగి వచ్చారని అంటున్నారు అదే టైంలో జపాన్ ప్రజలు త్వరగా కోలుకోవాలని వాళ్ళు క్షేమంగా ఉండాలంటూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు ఒకవైపు తమ ఫేవరెట్ హీరో క్షేమంగా తిరిగి వచ్చినందుకు హర్షం వ్యక్తం చేస్తూనే మరోవైపు భూకంప బాధితులు త్వరగా కోలుకోవాలంటూ ప్రార్థిస్తున్నారు దేవుడు వాళ్ళను రక్షించాలని కోరుతున్నారు ఇక ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరం మూవీలో యాక్ట్ చేస్తున్నారు కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్న